హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Veeresh Varma. Welcome to the Veeresh Varma agri farming YouTube channel. ఈరోజు మీరు చూస్తున్నారు రెడ్డిపల్లికి అయితే వచ్చాను. ఇక్కడ రెడ్డిపల్లి అయితే కనుక ప్రాంతీయ పశు సంవర్ధక శిక్షణ కేంద్రంలో అయితే ఉన్నాను. మన ప్రాంతీయ పశు సంవర్ధక శిక్షణ కేంద్రానికి జేడీ సార్ గారైన గౌరవనీయులైన రామచంద్రారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మనకి కోళ్ళకి, గొర్రెలకి, పొట్టెన్లకి, మేకలకి ఉచితంగా శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఇదైతే నూతన ఆధునిక యాజమాన్య పద్ధతుల ద్వారా మనకి శిక్షణ కార్యక్రమం ఇస్తున్నారు. ఈ శిక్షణ కార్యక్రమానికి కూడా నేను కూడా వచ్చాను నేర్చుకునేకి. ఈ నేర్చుకునేకి వచ్చి నేను ఈ మూడు రోజులు ఇక్కడే ఉండి క్లాస్ ఎలా జరుగుతుందనే విషయాల్ని ఈ వీడియో ద్వారా నేనైతే చిత్రీకరించి మీకు చూపించబోతున్నాను. ఈ క్లాసులు అయితే కనుక మీరు ఎవరైతే మన ఈ క్లాసులకైతే ఇప్పుడైతే అటెండ్ కాకోకుండా మిస్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ వీడియో చూడడం వల్ల కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మీరు ఎప్పుడైనా రేపు పొద్దున ఎప్పుడైనా మన క్లాస్కి జాయిన్ కావాలంటుంటే మీకైతే ఈ సబ్జెక్ట్ అనేది ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చిత్రీకరిస్తున్నాను. మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. శిక్షణ విషయానికి వచ్చేసరికి మనకి ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం కలిగిన వ్యక్తుల్ని ఇక్కడ తీసుకువచ్చి మనకి ఫ్యాకల్టీగా క్లాసులు అయితే నిర్వహిస్తున్నారు. మనకి ఇక్కడ వచ్చిన ప్రతి సారు కూడా మంచి నాలెడ్జబుల్ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మనకి నూతన ఆధునిక యాజమాన్య పద్ధతుల ద్వారా మనకి పొట్టేళ్ళ ఫామ్ని ఎలా మనకైతే సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవాలనే విషయాలు చాలా విషయాలు చెప్పారు. తక్కువ పెట్టుబడితో మనకి అధిక లాభాలను ఎలా తీసుకురావాలి, తర్వాత పొట్టేళ్ళు మనమైతే కొనేటప్పుడు ఎలాంటి పొట్టేళ్ళు కొనాలి, అయితే పొట్టేళ్ళ జాతుల రకాలు, మనకి ఉన్న వాతావరణానికి వాత క్లైమేట్కి మనకున్న పరిస్థితులకి ఏ రకం జాతి అయితే మనకి సూటబుల్ అవుతుంది, అలాగే ఆ జాతిని మనకైతే ఇక్కడ తీసుకొచ్చి పొట్టేలు ఫామ్లో పెంచుకోవడం వల్ల మనకి దానివల్ల లాభాలు అయితే మనకి ఎలా వస్తాయి లాభాలు అనేది మనం తెలుసుకోవచ్చు. అలాగే పొట్టేళ్ళకి డిసీజులు అనేది రాకుండా ఎలా నివారించుకోవాలి, అయితే ఏ డిసీజులు ఏ నెలలో వస్తాయి, ఏ నెలలో ఏ వ్యాక్సిన్లు వేసుకోవాలి, ఆ వ్యాక్సిన్లు అన్నీ మనకి సార్ వాళ్ళు అయితే చెప్పారు. తర్వాత పోష పోషణ విషయానికి వస్తే మనకైతే పొట్టేళ్ళకి పోషణ మనకి దానా అయితే తక్కువ ఖర్చుతో మనం మనమే సొంతంగా ఎలా దానా తయారు చేసుకొని మనకి ఫీడింగ్ అయితే పొట్టేళ్ళకి ఇవ్వాలనే విషయాలు కూడా మనకైతే చాలా చెప్పారు. చిన్న మేక పిల్లల్ని కానీ, చిన్న పొట్టేళ్ళ పిల్లల్ని కానీ పుట్టిన నెల నుంచి మూడు నెలల వరకు చిన్న.
ఇక్కడైతే లంచ్ హాల్. ఇక్కడైతే మనకి వచ్చిన ట్రైనింగ్ వచ్చేసిన రైతు సోదరులు అయితే కనుక ఇక్కడైతే భోజనాలు అయితే అవుతున్నది. మనకైతే భోజనాలు ఎలా ఉన్నాయి, ఏమేమి భోజనాలు అయితే కనుక ఇప్పుడైతే మీకు చూపిస్తాను. మనకైతే ఇక్కడైతే అక్కడి నుండి వచ్చిన సరే ఇక్కడి నుంచి అయితే కనుక ఫస్ట్లో కనిపించలేదు. సరే అలా నుండి వస్తుంది. ఇక్కడైతే చేస్తున్నారు. ఇది ఇదైతే మజ్జిగ. అన్న ఇది ఓపెన్ చేయవా ఒకసారి?
ఇదేం చారన్నా? ఆలు కర్రీ. అది రసమా? రసము, అది పప్పు అన్న. ఇదేందన్నా? చికెన్ ఫ్రై అంటే చికెన్ ఫ్రై పెడుతున్నారు. ఇక్కడైతే రైస్. తర్వాత ఇక్కడికైతే మనకైతే రైతు సోదరులు అయితే వచ్చారు. మధ్యాహ్నం అయితే భోజనం కార్యక్రమం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే కన్నా భోజనాలు ఎలా ఉన్నాయి అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళైతేనా మనకి పొట్టేళ్ళ యజమానులు కానీ రైతు సోదరులు కానీ అయితే ఎలా ఉన్నాయో వచ్చి ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటాను. అన్న నమస్తేనా అన్న, ఇప్పుడు ఇక్కడ శిక్షణ కార్యక్రమంకి వచ్చారు కదా, ఆ, శిక్షణ ఎలా ఉంది?
చెప్పండి. ఉమ్.
తర్వాత మధ్యాహ్నం భోజనాలు అన్నారు కదా, ఉచితంగా అన్నారు కదా, అంటే అంటే ఫ్రీ అంటే మామూలుగా నార్మల్ పెడతారా లేకుంటే ఇక్కడ మంచిగా క్వాలిటీస్ ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి భోజనాలు అనేది?
క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారండి, చాలా బాగా చూసుకుంటున్నారు.
ఆ, ఆ,
టీ బ్రేక్స్ ఉన్నాయి, మంచి జ- ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఫుడ్ గురించి అయితే ఫుడ్ ఏ వన్ ఉంది. చికెన్ పెట్టారు, టేస్టీగా ఉంది.
ఉమ్.
నిన్న కూడా చికెన్ పెట్టారు.
నిన్న ఆ.
రేపు ఆ, నిన్న బిర్యానీ, కలర్ రైస్, పప్పు.
ఆ, నిన్న బిర్యానీనా? కలర్ రైస్.
రేపు ఏమైనా పెడతాం, ఇంకా ఏమైనా వెరైటీ పెడతారేమో తెలియదు.
ఆ,
ఫుడ్లో అయితే అసలు కాంప్రమైజ్ లేదు, చాలా మంచి ఫుడ్ పెట్టారండి.
ఓకే
ఫుడ్ ఒకటే కాదు, క్లాసెస్ కూడా చాలా బాగున్నాయి, చాలా నాలెడ్జబుల్ క్లాసెస్.
ఉమ్,
ఓకే.
ఓకే అండి. భోజనం ఉమ్, ఆ.
ఫుడ్ బాగా ఉంది, మన ఇంట్లో ఉన్నట్లు ఉంది. కార్యక్రమం బాగుంది. ఈ కార్యక్రమం.
అయితే చాలా బాగున్నాయి. ఇంట్లో భోజనం లాగా ఉంది, ఇంట్లో భోజనం లాగా ఉంది, బాగున్నాయి.
మైక్ అనేది దగ్గర పెట్టు. ఆ, ఉమ్. ఏమేం భోజనాలు చేసి ఆ,
ఈ ప్రోగ్రామ్ కూడా చికెను, పప్పు, అన్నము, వడియాలు చాలా బాగున్నాయి.
ఆ, ఆ.
కానీ క్లాసెస్ కూడా చాలా బాగా మేడం వాళ్ళు అర్థమయ్యేలాగా చెప్తున్నారు, బాగుంది.
P Madhusudan Reddy Madhusudan Reddy Kubera
open చేయి, ఓపెన్ చేయి.
Harsha Kubera K Pratap K Pratap G Kavitha
చేసి
తీసినావా?
ఉమ్, తీసిన
ఫోటోలు video కాదు.
Manibhushan Reddy garu.
తీసి
ఏమో నాకు చూస్తుంది.
అయితే మనకి క్లాసులు అయితే మూడు రోజుల పాటు జరిగినాయి. మూడు రోజుల్లోనూ ఈ రెండు రోజులు అయితే థియరిటికల్గా ఉంది. మూడో రోజు క్లాస్ అయితే కనుక మనకైతే ఫార్మ్స్ ఉంటాయి కదా, కోళ్ళ ఫాము, తర్వాత పొట్టేళ్ళ ఫాము, అక్కడికి తీసుకొని వెళ్తున్నారు. సార్ వాళ్ళు అయితే మనకి మనకి ఇక్కడ క్లాస్కి వచ్చిన రైతు సోదరులు, అట్లే పొట్టేళ్ళ యజమానులు ఎవరైతే కొత్తగా షెడ్లు అయితే స్టార్ట్ చేయాలనుకున్నారో వాళ్ళైతే ట్రైనింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరినీ కూడా మనకైతే పొట్టేళ్ళ షెడ్, ఎలివేషన్ షెడ్ కానీ ఇతర కోళ్ళ ఫామ్ కానీ అక్కడికైతే పిలుచుకొని పోయి అక్కడైతే వాళ్ళు అయితే నిర్మాణం ఎలా ఉందో అలా అనేది ఒకసారి అయితే అక్కడికి వెళ్ళి లైవ్ లో చూపించబోతున్నారు. ఒకసారి అయితే మనకి సార్ వాళ్ళు అయితే ఒక నాలుగైదు కార్లు అయితే వచ్చినాయి. ఈ కార్లు మనకి ఇక్కడైతే రైతు సోదరులను అట్లే పొట్టేళ్ళ యజమానులందరినీ కూడా ఆ అక్కడికి పొట్టేళ్ళ ఎలివేషన్ షెడ్ కి పిలిచిపోతున్నారు. ఒకసారి అయితే మీకు ఈ వెహికల్స్ అయితే చూపిస్తున్నాను. ఈ వెహికల్ అయితే తుఫాను. దీంట్లో అయితే దీని నిండా వెహికల్ అయితే రైతు సోదరులందరినీ కూడా పిలిచిపోతున్నారు. ఇలాంటి వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి. మనకి ఈ కార్యక్రమం అంతా కూడా మనకి శిక్షణా కేంద్రం ప్రిన్సిపల్ సార్ అయిన మన రామచంద్ర రెడ్డి సార్ ఆధ్వర్యంలో సార్ అయితే దగ్గరుండి కూడా అందరినీ పిలుచుకొని వెళ్తున్నాడు. మనకైతే ప్రిన్సిపల్ సార్ రామచంద్ర రెడ్డి సార్ ఇక్కడ వెళ్తున్నారు. అందరూ అయితే కనుక ఇప్పుడు వెహికల్స్ లోకి అయితే ఎక్కుతున్నారు. సార్
నేను నా పేరు గుణశేఖర్. నేను చింతపర్తి వాయల్పాడు మండలం నుంచి ఇక్కడికి రెడ్డిపల్లి శిక్షణా కేంద్రంకి వచ్చాను. నేను నా ఫ్రెండ్స్తో పాటు వచ్చాను. నేను ఆల్రెడీ డైరీ ఫామ్కి డైరీ ఫామ్ ట్రైనింగ్ సెంటర్కి అయితే నేను ఇంతకుముందు వచ్చిన్నాను. నాకు వసతి కానీ మొత్తం ఫుడ్డు, వాళ్ళు టీచింగ్ కానీ మొత్తం అంతా నాకు బాగా నచ్చింది. అందుచేత నా ఫ్రెండ్స్తో పాటు ఈ షీపు, గోటు, కోళ్ళు ఇది బిజినెస్ కోసం నేను ఇక్కడికైతే మా ఫ్రెండ్స్తో పాటు వచ్చాను రెడ్డిపల్లికి. ఇక ఫస్ట్ రోజు, సెకండ్ రోజు అంతా క్లాసులు అంతా బాగా జరిగినాయి. బాగా టీచింగ్ అంతా బాగుంది. థర్డ్ రోజు పశు పరి పరిశోధన కేంద్రం సిద్ధాపురం అనేసి ఇక్కడికి షీప్స్ అంతా ఫార్మ్స్ ఎలా పెట్టుకోవాలి అంత ఫీల్డ్ వర్క్ మీద వచ్చాము. ఇక్కడ అంతా బాగుంది. ఈ ఈ శిక్షణా కేంద్రం కల్పించిన ప్రిన్సిపాల్ రెడ్డి రెడ్డిపల్లి రామచంద్ర రెడ్డి గారు సార్ గారికి thank you.
ఇక్కడ మేము నెల్లూరు బ్రౌన్ పెంచుతున్నాం. సో మన ఇది తెలిసిండేది నెల్లూరు బ్రౌన్ అనేది పొడవాటి జాతి సంబంధించిన బ్రీడ్ ఇది. సో ఇక్కడ నెల్లూరు బ్రౌన్ని పెంచడము, అలాగే ఇక్కడి నుంచి వచ్చిన విత్తన పొట్టేలు సేమ్ మంచిగా ఇక్కడ బ్రూసెల్లా స్క్రీనింగ్స్ కానీ ఇలాంటివన్నీ చేసి మంచి పిల్లల్ని ఏవైతే వస్తాయో వాటిని మళ్ళీ పెంచుతాం. ఏవైతే మగవాటి ఉంటాయో, మేల్స్ ఉంటాయో వాటిని ఒక మంచి ఏజ్ వచ్చిన తర్వాత మంచి బరువు వచ్చినాక ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న ఫార్మర్స్ అంటే పొట్టేళ్లను ఆ, మార్చుకోవాలి, మనకు తెలిసిందే ప్రతి రేటు తీసుకొని మీరు జనరల్గా ఇలా ఫార్ములా అనేది యూస్ చేసుకొని చేయొచ్చు.
కొంచెం అట్లా సైడ్, కొద్దిగా ఇట్లా సైడ్.
మిగిలిపోయిన వేస్ట్ను కూడా తీసుకొని మనం దాన్ని కూడా రేషియో లాగా సిక్స్టీ ఫార్టీ రేషియో లాగా మిగిలిపోయిన వేస్ట్ ఏదైనా కూడా తీసుకొని మనము కలుపుకొని కూడా మనం అనిమల్స్కి అప్పుడు టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాకుండా ఒక three hundred three fifty grams అన్న కూడా మనం వేస్తే మనకు కొద్దిగా దానా అనేది కూడా కొద్దిగా మిగులుతూ ఉంటుంది అనమాట. సో ఇలాగ మనం యూస్ చేయొచ్చు ఇక్కడ. ఓకే, సో అది చూపించు ఒకసారి సార్. ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే మనకు మినరల్ మిక్చరు, చెక్క అంతా కూడా ఫైన్ పౌడర్ చేసేసి మనం దీన్ని యూస్ చేస్తున్నాం అనమాట. ఓకే, అనిమల్కి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ లాగా యూస్ చేస్తున్నాం. పిల్లలు బట్టి కూడా మారుతూ ఉంటుంది. చిన్న పిల్లలకి అనుకోండి hundred gra hundred grams one fifty grams అలా స్లోగా స్లోగా పెంచుకుంటూ పోతాం.
దీంట్లో యూరియా వాడేది
లేదు సార్, యూరియా యూస్ చేయం దీనిలో. ఓన్లీ మొక్కజొన్న, గ్రౌండ్నట్ కేక్, తవుడు, మినరల్ మిక్చరు అండ్ సాల్ట్. మీరు ఇంకా కావాలంటే యాక్చువల్గా ఒక టూ కేజీస్ ఆఫ్ జాగ్రీ కూడా యూస్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఓకే, ఇంకా ఇక్కడ ఏమైనా మీకు డౌట్ ఉందా? పిల్ల ఈస్ట్
ఈస్ట్ అవి కావాలంటే సార్ చెప్పినట్టు మనం సపరేట్గా కలిపేసుకోవచ్చు. దీంట్లోనే కలుపు మనకు చాఫ్ మూత పెట్టిన దాని అంతా తీసుకపోయి ఎండకేస్తారు. నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత దాన్ని మళ్ళీ తెచ్చి పెట్టుకోవచ్చు. ఇలాంటి పద్ధతులు కూడా మనం చేసుకోవచ్చు.
చేసుకో
మనము ఇది లేని పక్షంలో ఒక పది కేజీలు ఫస్ట్ మొక్కజొన్న ఒక.
కేజీస్ తీసుకొని అక్కడ మిగిలిపోయిన ఒక ఫార్టీ పర్సెంట్ అంటే ఫార్టీ, ఇక్కడ టెన్ కేజీస్ అంటే ఇక్కడ ఒక ఫార్టీ కేజీస్ కానీ. అందుకే ఈ రూమ్లో మీకు స్మెల్ అనేది ఎక్కువ ఉండదు, అమోనికల్ స్మెల్ ఉండదు. మీకు ముందు షెడ్ ఒకటి చూపిస్తాను. అది ఎట్లా కట్టారంటే మీకు ఓన్లీ కిటికీ పెట్టి మొత్తం ఇల్లులాగా కట్టేశారు. సో ఏమవుతుందంటే లోపల ఉండడం వల్ల ఈ అమోనియా అనేది రిలీజ్ అయ్యి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వచ్చేయడానికి చాలా ఛాన్స్ ఉంది. మీకు చాలా వేరియేషన్ చూపిస్తా ఇప్పుడు. ఇక్కడ చూడండి, మీకు ఇంకా ఈ గ్రిల్లింగ్ కానీ లేదంటే చుట్టూ కూడా మీరు కొద్ది హైట్లో పెట్టేసి కొద్ది ఎయిర్ ఫ్లో ఎలా ఉందనేది అలా సెలెక్ట్ చేసుకోవాలి. పిల్లలు మీరు సెలెక్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా three four months three to four months above ఉండేటివే select చేయాలి. అప్పుడు కూడా మనం చెప్పా కదా, మనం ఈ పళ్ళు అనేది చెక్ చేసుకోవడం, వెనకాల మామూలుగా ఈ మనం ఇలా పెట్టి పెట్టి చూస్తారు కొంతమంది. అలా పెట్టినప్పుడు మన ఫింగర్ గ్యాప్ ఎంత లాంగ్ ఉందో అంత అనిమల్ అనేది కొద్దిగా హెల్తీగా బాగుంది అని ఉన్నట్లు లెక్క. అలా అలా చూస్తుంది. ఒక మూడు మోపులు సూపర్ నేపియర్ వేసారనుకోండి, ఒక మోపు హెడ్జ్ లూసిన్ తీసుకోండి, చాప్ చేయండి, కొద్దిగా మిక్స్ చేసి ఇచ్చేసేయండి. అప్పుడు అనిమల్కి కావాల్సిన కొద్ది ప్రోటీన్ ఆల్రెడీ మనకు హెడ్జ్ లూసన్లో పెట్టున్నాము, కార్బోహైడ్రేట్స్ కొద్ది ఫైబర్ కంటెంట్ సూపర్ నేపియర్లో ఉంటుంది కాబట్టి అది కూడా వస్తుంది. ఉత్త సూపర్ నేపియర్ ఒక్కటే పెట్టడము లేదంటే ఓన్లీ తర్వాత హెడ్జ్ లూసన్ ఒక్కటే పెట్టడం కాకుండా రెండింటిని మిక్స్ చేయడం వల్ల యూజ్ ఏంట్రా అంటే, ఒకటి టేస్ట్ ప్యాలటబిలిటీ, కొద్దిగా ఇష్టంగా తినడానికి ఆస్కారం చూపిస్తుంది, వేస్టేజ్ అనేది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. మూడోది వచ్చేసి మీకు చెప్పా, మూడు మూడు ఒక మూడు మోపులు ఇది తీసుకుంటే ఒక మోపు అది తీసుకోమన్నా. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంట్రా అంటే, మనం అన్నం పప్పు తింటుంటాం, మనం అన్నం ఎక్కువ పెట్టుకొని పప్పు కొద్దిగా వేసుకుంటామా, లేదంటే పప్పే ఫుల్ వేసుకొని కొద్దిగా రైస్ పెట్టుకుంటామా? అన్నం ఎక్కువ పెట్టుకొని పప్పు, అన్నం ఒక మూడు గంటలు వేసుకుంటే పప్పు జస్ట్ ఒక గంట వేసుకుంటామా, లేదంటే ఒకటిన్నర గంట అట్లా వేసుకొని తింటాం. సేమ్ ఇక్కడ కూడా అంతే. మీరు ఇక్కడ కార్బోహైడ్రేట్స్ పెట్టున్నాం కాబట్టి, అంటే మనకు ఈ సూపర్ నేపియర్ అనేది పెట్టాం కాబట్టి ప్రోటీన్ అనేది కొద్దిగా తక్కువలోనే ఉండాలి. అందుకోసం ఒక మూడు మోపులు అది పెడితే ఒక మోపు ఇది అలాగా, అంటే త్రీ ఫైవ్ కేజీస్ తింటుంది ఒక అనిమల్ అనుకోండి, three and half K G super Napier పెడితే one and half K G or one K G ఇది పెట్టండి.
సో నేను అంటే ఆ డీటెయిల్స్ వాటిని దేంట్లో నేను ఏదైనా హోటల్ లాగా సెలెక్ట్ చేస్తాను.
ఫార్మర్స్ అందరూ ఇండియన్ బేసిస్ మీద అడుగుతుంటారు. మేము ఎక్కువ రేర్ చేసేదైతే అసీల్, ఎందుకంటే నాటుకోళ్ళు ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి అసీల్. అసీల్ లానే మనకి ఇంకా చాలా ఉన్నాయి. అంటే కొంచెం నా
అస్సీలు, డెంకి, బెడస, శ్రీకాళహస్తి, ఆ, ఈ కడక్నాథ్ లో ఇంప్రూవ్డ్ వెరైటీ ఉంది, నాటు వెరైటీ ఉంది. ఇవన్నీ మనకు లోకల్ వెరైటీస్ ఉంది.
ఉమ్.
ఆ, గిరిరాజా కోడి కూడా ఒకటి ఉంది.
కడక్నాథ్ ఉంది.
ఉమ్, గ్యాగస్.
ఇది పౌల్ట్రీలో చేసేది. షీప్ అండ్ గోట్లు అయితే మనము జనరల్ గా షీప్ నెల్లూరు వెరైటీని రేర్ చేస్తున్నాం. గోట్లు అయితే రెండు ఉన్నాయి, లోకల్ గోట్స్ అలాగే బెంగాల్ గోట్స్. బెంగాల్ గోట్స్ అనేది మెయిన్ ఎందుకంటే ఇప్పుడు మనకి జనరల్ గా మన దగ్గర కాకుండా మనకి నార్త్ అటు సైడ్ వెళ్తే ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ కి వాడతారు. మనకి దాని నుంచి కాస్మెటిక్స్ కానీ లేకపోతే మిల్క్ గోట్ మిల్క్ సోప్స్ అని అట్లా అన్ని చేస్తారు కదా. దీంట్లో ఏంటంటే మీట్ అలానే మిల్క్ రెండు బాగుంటాయి. ఒక్కసారి మనకి అది ఈనిన తర్వాత మూడు పిల్లలు వస్తాయి. సో మనకి ఇయర్ కి మనం ఫీడింగ్ అంతా బాగా ఇస్తే ఆ, ఒక్క దాని నుంచి మనకి ద- ఎంత లేదన్నా ఫోర్ టు సిక్స్ వస్తాయి. అది అందరికీ తెలిసిందే కదా, కడక్నాథ్ కాక్ అది. ఇంకా అక్- అక్కడైతే ఒకటి రాజశ్రీ కోడ్ ఒకటి ఉంది ఆ లాస్ట్ దాంట్లో.
రాజేష్ ఇటువైపు గిరిరాజ్ అదే.
ఇది అసీల్ ఉన్నాయి. అంటే మేము ఒక టూ మంత్స్ బ్యాక్ రేర్ చేసినవి అవి, అంతకు ముందు బ్యాచ్ ఇవి. అంటే క్వాలిటీ కావాలంటే అసీల్, లేదు మనకి మీట్ ఒకటే ఎక్కువ కావాలి అట్లా ఎగ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉండాలంటే మనము ఇంప్రూ గిరిరాజ రాజశ్రీ వాటికి వెళ్ళొచ్చు.
ఈ రాజ్
అంటే మనం
బ్లాక్ బ్రౌన్ రెండు ఉన్నాయి ఇక్కడ మీకు. వైట్ ఫిమేల్ ఉంది. దాంట్లో మూడు ఉంటాయి, Black Bengal, brown Bengal, white Bengal.
అక్కడ
Bengal మేకపోతులు అయితే ఇస్తారంట మేడం వాళ్ళు.
ఉన్నాయి కదా అవి మామూలు లోకల్ గోట్స్. అలా కాకుండా ఇలా షార్ట్ గా ఉన్నాయి కదా బెంగాల్ గోట్స్. మెయిన్ క్యారెక్టర్స్ ఏంటంటే చాలా పొట్టిగా ఉంటాయి. ఇది బెంగాల్ గోటే. అలా ఏమంటే మనం జనరల్ గా పొట్టేళ్ళు అనేది ఎవ్రీ ఇయర్ మారుస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు ఈ పెద్దగా అయినవన్నీ సేల్ చేసేస్తాము. టూ ఇయర్స్ కి ఒకసారి మనము వేరే అంటే మన బ్యాచ్ లోటు కాకుండా పక్క ఫ్లాక్ లో వేరే తెచ్చుకుంటాం. ఎందుకంటే సేమ్ అదే అవడం మామూలు మనకి మనుషులు ఎలా అయితే మేనరికం అంటారో అట్లా అవే ఇన్బ్రీడింగ్ అనేది వస్తుంది. దాని వల్ల ఏమంటే మనకి డిసీజెస్ అవన్నీ కూడా ఎక్కువ వస్తాయి. దానికోసం మనం ఏమంటే వేరే ఫ్లాక్ నుంచి ఒక పొట్టేలుని తెచ్చుకొని మారుస్తూ ఉంటామంట. అలా చేస్తే అప్పుడే మనకి దాంట్లో ఏమన్నా జబ్బులు ఉన్నా క్యారీ అవ్వకుండా.
బెంగాల్లో ఫీమేల్ కూడా అవైలబుల్ ఉందా?
ఫీమేల్ అదే మీరు ఇంకా పెంచుకుంటామంటే ఇస్తాము, బట్ మేల్స్ అయితే ఉన్నాయి. ఏమవుతుందంటే మట్టి తినకుండా కొంచెం నాకుంటూ ఉంటది. ఇంకోటి ఏమంటే కొంచెం అది ఒక మూడు వారాలు దాటిన తర్వాత గడ్డి అలవాటు చేయాలంటాం కదా, దానికోసం ఏమంటే పొద్దున దాని తల్లిని బయట వదిలేస్తాము. ఆ టైంలో మనం కొంచెం లేత గడ్డి వేస్తాము, అది అలవాటు చేసుకుని కానీ సాయంత్రం మళ్ళీ వచ్చాక పాలు ఇస్తారు. ఆ, దీనివల్ల ఏమవుతుందంటే మనం తొందరగా హ్యాచ్ అనేవి మనం ఈ రోజు బ్రూడింగ్ చేస్తాము. మేడం నిన్న చెప్పారు కదా బ్రూడింగ్ అవన్నీ అంటే మనం టెంపరేచర్ అవన్నీ ఎట్లా చేసుకోవాలి అవన్నీ మనం మనమే ఆ, మనం ఏం చేయాలంటే ఫస్ట్ పిల్లలు వస్తాయి కదా, ఇప్పుడు మనకి మన దగ్గరలో ఉన్న ఎక్కడున్నా సరే తల్లి ఆ, తల్లి నుంచి బయటకు వచ్చినప్పుడు మనకు టెంపరేచర్ అవన్నీ వేరవుతాయి, అప్పుడు కొంచెం ఒత్తిడికి గురవుతుంది. అందుకు మనం ఏం చేయాలంటే తెచ్చిన వెంటనే కొంచెం వాటర్ లేకి గ్లూకోజ్ కలపాలి. దాంతో పాటు ఒక యాంటీబయాటిక్, అది మన ఇష్టం ఏదైనా యాంటీబయాటిక్, కాకపోతే బ్రాడ్ స్పెక్ట్రమ్ అంటే ఏవైనా జబ్బులు ఉన్నా తగ్గిపోవడం కోసము మేమైతే ఇక్కడ నియోమైసిన్ డాక్సీసైక్లిన్ అని గ్లూకోజ్ కొంచెము, అలాగే ఈ పౌడర్ ఏమంటే పది లీటర్కి ఒక గ్రాము. మనకి ఏమీ జబ్బులు లేకుండా మనం ఉంటాయేమో అని దానికోసం వాడుతున్నాం కాబట్టి ప్రొఫైలాక్టిక్ నివారణ కోసము పది లీటర్లకి ఒక గ్రామ్ వేస్తాము. అలానే గ్లూకోజ్ కలుపుతాం. తెచ్చిన వెంటనే మనం ఏం చేయాలంటే దానికి స్పర్శ తెలిస్తే నీళ్ళు తాగుతుంది కదా, అందుకు నియోమైసిన్ పెంచంటే దీనికి మల్టీవిటమిన్ సిరప్ వస్తుంది, దాన్ని ఇవ్వచ్చు మన కంటిన్యూగా వాటర్లో. మళ్ళీ మనకి ఏదైనా ప్రాబ్లం అనిపించినప్పుడు మళ్ళీ పౌడర్ని మిక్స్ చేసుకుని త్రీ టు ఫైవ్ డేస్ ఇచ్చు. ఇంకోటి ఏమంటే మనం బ్రూడింగ్ పెట్టినప్పుడు కనీసం ఒకటి రెండు లైట్ ఆఫ్ చేయాలి, ఎందుకంటే అవి కూడా కొంచెం నిద్రపోతాయి. లేకపోతే కంటిన్యూస్ వర్క్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఒకటి ఒకటి పొడుచుకోవడము అట్లా జరుగుతుంటది. అందుకు మనం ఒక ఒకటి రెండు గంటలు లైట్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఈ ఫార్మింగ్ ఏం చేయాలనుకున్నారా?
ఖచ్చితంగా సార్. నేను నేను ఖచ్చితంగా.
డైలీ
దీనికి మనము ఒక ఫస్ట్ ఒక వన్ ఫీట్ అంటే ఒక two to three inches pad ఉంటది కదా, కౌడంగ్ తీసుకొని ఫస్ట్ మిక్స్ చేసేస్తాం.
దాదాపు మనము kilo దానా పెడతాం. కిలో ప్రొడక్షన్ చేయాలంటే ఒక కిలో దానా పెడతానికి చక్కగా మనం రెండు వందల గ్రాములు కొంచెం వాడుకోవాలా, కొంచెం ఆ రెండు వందల గ్రాముల చెక్క అంటే ఇది ఒక కిలో పెడితే
దాంట్లోకి సేమ్ క్వాంటిటీ మన్ను, పుట్ట మన్ను తీసుకుంటాం. రెండు మిక్స్ చేసేసి మనం దాన్ని ఇంకొక టూ ఫీట్ లెవెల్ కి వాటర్ ఫిల్ చేస్తాం.
ఇది
ఫిల్ చేసేసి మనం ఫ్రెష్ మనం ఫ్రెష్ డంగ్ వేస్తే మనం ఒక టూ డేస్ వదిలేయాలి.
కడిగి పెట్టడమే సుబ్బారెడ్డి. ఇంకా పెద్దగా మనమే
లేదు మనం ఫర్మెంటెడ్ డంగ్ వేసామనుకోండి, మనం రెడీగా కల్చర్ వేసుకోవచ్చు.
దీంట్లో రోజు ఒక కిలో వస్తుంది.
ఇది వీక్లీ టూ టైమ్స్ హార్వెస్ట్ చేస్తాం సార్. Weekly two times harvest. దాంట్లో డెబ్బై పర్సెంట్ తీసేయచ్చు, మిగిలిన ముప్పై పర్సెంట్ దీని కింద వేరు ఉంటుంది, ఆ వేరు నుంచి మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట.
రండి.
సో మనం థర్టీ పర్సెంట్ అనేది అట్లే పెడితే మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది.
నీళ్ళు మార్చాలా మేడం?
నీళ్ళు ఏమంటే ఇప్పుడు మనము ఇది పెరుగు
చూసుకోవాలా? ఇనిషియల్గా ఏదో చేశారు వాళ్ళు, సక్సీడెడ్ అనుకుంటున్నా.
చేస్తాం.
నా పేరు మణిభూషణ్ రెడ్డి. ఈ వేదికను అలంకరించిన రామచంద్రరెడ్డి గారికి, తర్వాత అస్పర్త సార్ గారికి, వినోద్ సార్కి, శ్రవంతి మేడంకి, ఇంకా మిగతా మేడమ్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మాది కదిరి, నేను ప్రైవేట్ ఎంప్లాయ్. నేను ఈ పొట్టేళ్ళ ఫామ్ పెట్టాలనే ఉద్దేశంతో, ఎందుకంటే మనం ఈ ప్రైవేట్ కంపెనీలో రాను రాను జాబ్స్ చేయలేము ఇంకా, అందుకని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద అవుతాము. ఇంకా ట్రైనింగ్ విషయానికి వస్తే ఈ మూడు రోజుల ట్రైనింగ్ చాలా బాగున్నది. మేము లక్ష రూపాయలు ఇచ్చినా ఇంత మంచి ట్రైనింగ్ కానీ, ఇంత మంచి ఫ్యాకల్టీ కానీ, ఇంత మంచి అకామిడేషన్ కానీ, ఫుడ్ అయితేనేమి, క్లాస్ రూమ్ అయితేనేమి, అకామిడేషన్ అయితేనేమి చాలా బాగా అరేంజ్ చేశారు. ఆ, ఇంకా ట్రైనింగ్ విషయంకి వస్తే ఈ పౌల్ట్రీ గురించి కానీ, సీప్స్ అండ్ గోట్స్ గురించి కానీ, కౌస్ గురించి కానీ, ఎప్పుడు యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలి, ఎప్పుడు ఏ వ్యాధులు వస్తాయి, దానికి ఏం టీకాలు వేయాలి, దానికి ఆ, పశుగ్రాసం ఎలా చేసుకోవాలని రెండు రోజులు క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఇచ్చారు. మూడో రోజు ఫీల్డ్ ట్రైనింగ్ కూడా చాలా బాగుంది. అక్కడ ఫీల్డ్ ట్రైనింగ్లో కూడా సార్ అన్నారు, ఇంత పెద్ద బ్యాచ్ రావడం ఇదే ఫస్ట్ టైం అని. దీనికి రామచంద్రరెడ్డి సార్కు చాలా కృతజ్ఞతలు తెలపల్లా, ఇంత పెద్ద బ్యాచ్ వచ్చినందుకు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదములు. Thank you.
నా పేరు మల్లీశ్వరి సార్. మాది అనంతపురమే. మాది అనంతపురమే సార్. మేము పొట్టేళ్ళ ఫారం పెట్టాలనేసి అనుకున్నాము. మాకు ఇక్కడికి రాకముందు జీరో జీరో నాలెడ్జ్ సార్, అసలు ఏమీ తెలియదు అనమాట. అంటే బయట ఉన్న జస్ట్ కొన్ని కొన్ని తెలిసేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా క్షుణ్ణంగా మీరు అన్ని మా దగ్గర నుండి ఎంకరేజ్ చేసి, మాకేం కావాలో మా డౌట్స్ అన్ని క్లియర్ చేసి బాగా చెప్పినారు సార్. అసలు బాగా నేర్చుకున్నాము. మీరు బాగా మాకు బాగా చెప్పినారు సార్. అర్థం.
ఇంకా హాస్పిటాలిటీ విషయం అంటే ఇక్కడ ఉన్నటువంటి వసతులు అయితే కనుక ఏసీల్లో పెట్టి క్లాసులు అంటే ఆ, చాలా తక్కువగా ఉంటుంది సార్. అది నాకు తెలిసి ఇది ప్రత్యేక చొరవ తీసుకొని సార్ చేసినట్టుంది మొత్తం అంతా కూడాను. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు షెల్టర్ ఉండడానికి కావచ్చు, ఇక్కడ క్లాస్ రూమ్లు కావచ్చు, ఇవన్నీ కూడా. కాకపోతే ఇప్పుడు ఒక పొట్టేళ్ళు స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి నాలెడ్జ్ అంతా కూడా ఇంతమంది ఇచ్చిన ఇక్కడ థియరిటికల్ నాలెడ్జ్ కావచ్చు, మళ్ళీ ఫార్మ్ పోయిన తర్వాత ప్రాక్టికల్గా అక్కడ చూడడం కావచ్చు, మళ్ళీ కేవీకేలో చూడడం కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడాను ఫామ్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేసు చేసుకోగలిగేంత నాలెడ్జ్ని అయితే ఇక్కడ నుంచి మీరు షేర్ చేస్తున్నందుకు మీకు మరీ మరీ ఆ, కృతజ్ఞతలు సార్. అన్ని విషయాల్లో కూడా ఇంత క్లియర్ కంప్లీట్ నాలెడ్జ్ ఇచ్చినందుకు thank you so much sir. ఇప్పుడు.
సభకు నమస్కారం. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో చాలా మంచి విషయాలు అందరూ సాంప్రదాయ పద్ధతిలోనే చేస్తున్నాము, కానీ దానికి ఆధునిక పద్ధతులు మిళితం చేస్తే చాలా లాభాలు ఉంటాయి. చాలా తక్కువ పద్ధతిలో ఏదైనా కానీ వ్యవసాయం అయితేనేమి, బిజినెస్ అయితేనేమి, మనం ఏం ఏం కోరుకుంటాము? లాభం కోరుకుంటాం. లాభం ఎలా రావాలంటే తక్కువ పెట్టుబడితోటి మనకి ఎక్కువ వచ్చే విధంగా ప్లాన్. చాలా మంచి విషయాలు చెప్పారు సార్. మరి ముఖ్యంగా కార్పొరేట్ టైప్లో, కార్పొరేట్ స్కూల్స్ కాలేజీలో లాగా చాలా చక్కగా, నిజంగా అంటే మరి మేము కాలేజ్ లైఫ్ గుర్తొస్తూ ఉంది. నేను చెప్పదలుచుకునేది
అక్టోబర్లో ఈ సంవత్సరము తేగానే మాకు ఏం తెలుసు అంటే పీపీఆర్ వేసేయాలి, డివార్మింగ్ తాపించాలి, సో దానా స్టార్ట్ చేయాలి, దాన్ని పెంచుకుంటూ పోవాలి, మళ్ళీ డివార్మింగ్ చేయాలి, ఆ మందు ఈ మందు మెడికల్ షాప్ వాడు ఏం చెప్తే అది. అసలు డివార్మింగ్ ఎలా చేయాలనే విషయం నాకు ఇంతవరకు తెలియదు. ఒక బ్యాచ్ అయిపోయింది, ఇంకో బ్యాచ్ వచ్చింది. క్వారంటైన్ చేయాలనే విషయం కూడా మాకు కంప్లీట్గా తెలియదు. అన్ని బ్యాచ్లు కలిపేసినాం. సో డివార్మింగ్ ఎలా చేయాలనే విషయం అయితే ఇక్కడే తెలుసుకున్నాను. వ్యాక్సినేషన్స్ కూడా అక్కడ అడిగే వేస్తున్నాము, బట్ అయితే మనకు క్లియర్ కట్గా ఇక్కడ చెప్పారు ఏ వ్యాక్సిన్ ఏ టైంలో వేసుకోవాలనేది, అది కూడా బాగుంది. అండ్ ఇంకా పిల్లలు ఒకవేళ గొర్రెలు పెడితే పిల్లల నుంచి ఎట్లా మనము బ్రీడింగ్ ఎలా చేసుకోవాలి, సో విత్తన పొట్టేలు ఎట్లా తెచ్చుకోవాలి, దాన్ని ఎలా టెస్ట్ చేసుకొని మంచిగా తీసుకోవాలి, పుట్టిన తర్వాత ఎట్లా కేర్ తీసుకోవాలి, ఆ విషయం అయితే బాగా చెప్పారు సార్ వాళ్ళు. అండ్ ఇంకోటి అంతేనండి. మొత్తానికైతే నేను నేను చాలా సాటిస్ఫైడ్. ఫస్ట్ ఫస్ట్ వస్తానే కాజు స్వీట్తో welcome చెప్పినారు, అదైతే బాగా నచ్చింది. మళ్ళీ మంచిగా చికెన్ పెట్టారు. ఈరోజు హోలీతో సమాప్తం చేసినారు.
మా సార్ రామచంద్ర రెడ్డి సారు మాకు రాప్తాట్ నుంచి పరిచయము, అక్కడి నుంచి మాకు అనిమేషన్ నుంచి ఇప్పుడు దాకా మనము కొంచెం కొంచెం రోగాలు వచ్చినప్పుడు మాత్రమే దాని గురించి ఆలోచించేది. అవి ఏమన్నా డిసీజ్ వచ్చినప్పుడు ఇవి తీసేస్తే బాగుండేటువంటివి, ఎందుకంటే ఇంటి దగ్గర కోళ్ళు ఉండేటివి, మాకు ఆవులు ఉండేటివి. దానికి వచ్చినప్పుడు ఆ సార్ సలహా తీసుకుని ఇవన్నీ చేసుకుంటూ వచ్చేవాళ్ళము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక మనం ఎవరి మీద ఆధారపడే సగం ఫిఫ్టీ పర్సెంట్ మనకు అర్థమైపోయింది, దానికి ఏ రోగం వస్తుంది, ఏ టైంలో ఎప్పుడెప్పుడు, దానికి ముందే మనం ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఈ సమస్య తగ్గిపోతుంది అర్థమైంది. ఎందుకంటే ఆటుండే గోపాల మిత్ర వాళ్ళు ఎవరైనా పిలిచి ఇంజక్షన్ వేయమంటే వాళ్ళు ఈ రోజు చెప్తే రేపు దాకా రాదు, ఆ లోపల రోగం ఎక్కువైపోతుంది. ఈ ఆవులకి అయితే మొత్తం హెచ్ఎఫ్ అయితే కనుక తట్టుకోలేదు, ఏదైనా చిన్న వచ్చిన జ్వరం వచ్చినా తట్టుకోలేదు, తర్వాత పాలు దిగుబడి తగ్గిపోతుంది. ఒకసారి పాలు దిగుబడి తగ్గిపోయిందంటే అది మళ్ళీ రీపే కావడానికి ఎన్నో రోజులు పడుతుంది. ఆ లోపల ఏమైపోతుందంటే ఈ ఆవులు వద్దు, ఈ సమస్య వద్దురా స్వామి, తీసేసి ఊరికి ఇంట్లో ఉండొచ్చు అనేసి అయిపోతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు రోగం ఎందుకు వస్తుంది, వచ్చేటప్పుడు మనం ఏమేమి మేత పెట్టాలా, అది పెడితే ఏ విధంగా ఉంటుంది, ఈ మనకి ఇష్టం వచ్చినట్లు పెట్టకూడదు, ఇదే పద్ధతిలో పెడితే అయినా దానికి ఎటువంటి రోగం రాదనేది మనకు అర్థమైపోయింది. కాబట్టి ఈ పుట్టేళ్ళు పెట్టాలనుకున్న అందరికీ అనుకుంటే ఇప్పటికి ఒక ఆరు నెలల నుంచి రోజు యూట్యూబ్లో చూసి చూసి.
యాక్చువల్గా నేను ఈ ఏజ్లో నేనేం తెలుసుకుంటాను అనేది ఒక డౌట్ ఉండింది నాకు అసలు. అంటే రావడానికి కూడా కొంచెం ఆలోచన చేస్తున్నాను. బాబు వెళ్తున్నాడు సరే ఏదో చూద్దాం, మనం కూడా కొంచెం నేర్చుకునేది అంటే సపోర్ట్ ఉంటాం కదా ఇంట్లో కూడా అన్నట్టు అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక నేర్చుకోవడానికి ఏజ్ అనేది అది సంబంధం లేదు అనేది బాగా అర్థమైంది సార్. అన్ని విషయాలు కూడా మీరు ఏర్పాటు చేసినవి కానీ, భోజనాలు కానీ, రూమ్స్ కానీ, ఇక్కడ డీటెయిల్గా అన్ని విషయాలు చెప్పడం కానీ నాకైతే చాలా బాగా అర్థమైంది సార్. ఎలా ఏ ఎట్లా మెయింటైన్ చేయాలా, ఒకవేళ వీళ్ళకి సపోర్ట్ ఇవ్వాలంటే లేకపోయినా వీళ్ళు ఒకవేళ ఏదో పనిలో పోయినా కూడా నేను ఎంతవరకు చేయగలను అది నాకు బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది. Thanks అండి.
హాయ్ సార్, మాది అనంతపూర్. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. టూ ఇయర్స్ బెంగళూరులో వర్క్ చేశాను. నాకు జీరో నాలెడ్జ్, ఏం నాలెడ్జ్ లేదు దీని మీద. బట్ ఇక్కడ రావడం వల్ల నేను నేర్చుకున్నాను. పొట్టేళ్ళు ఏ ఏ వయసు ఏ వెయిట్ ఉన్నప్పుడు తీసుకోవాలి, ఎన్ని మంత్స్లో తీసుకోవాలి, ఫీడ్ ఫీడ్ ఏది ఇవ్వాలి, అవన్నీ ఇక్కడికి వచ్చాను నేర్చుకున్నాను. Thank you sir.
Vinod, నువ్వు చైర్
ఫోటోలో ఇక్కడ కిందికి వచ్చేస్తే ఆయన.
చెప్పినావా మస్తాన్?
గంటలు.